ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్యరాజ్ అనుకున్నది ఇక అనుకున్నట్టుగానే జరుగుతుంది. రాహుల్ ఎలాంటి హత్య చేయలేదని, రాహుల్ నిర్దోషని ఇక పోలీస్ స్టేషన్లో రాజ్ కావ్య ఫోన్లో వీడియోని చూపిస్తారు. అందులో రంజితే ఇక కోహ్లీని చంపినట్టుగా ఉంటుంది. ఇక 2 కోట్ల అప్పు అవ్వడం వల్ల ఇక దుగ్గిరాల ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళని ఏదో రకంగా బ్లాక్మెయిల్ చేసి తీసుకోవచ్చు. నువ్వు ఉంటే నాకు ఇంకా అప్పులు ఎక్కువైపోతాయి, అందుకే నువ్వు చచ్చిపోతే నాకు ఆ అప్పులన్నీ తీరిపోతాయనే ఉద్దేశంతో ఇక కోహ్లీని ఇక రాహుల్ వచ్చి కొట్టి వెళ్ళిపోయిన తర్వాత కోహ్లీ సృహలోకి వచ్చిన తర్వాత కోహ్లీని ఇక బలంగా తల మీద కర్ర పెట్టి చంపేస్తాడు. ఇక అది మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవడం వల్ల రాజ్ కావ్య ఇద్దరు కూడా హుటాహుటినే పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక ఆల్రెడీ రుద్రాణి తన కొడుకు వీడియో రంజిత్ దగ్గర ఉందని తెలుసుకొని ఇక రంజిత్ని పోలీస్ స్టేషన్కి పిలుస్తుంది. కాబట్టి అక్కడికక్కడే రంజిత్ అయితే దొరికిపోతాడు. ఇన్ని 2 కోట్ల రూపాయలు నేను ఇవ్వలేను అని చెప్పి బేరమాడుతున్న రుద్రాణిని వెంటనే ఇక మధ్యలోనే కట్ చేసి రాజైతే నువ్వు ఎలాంటి 2 కోట్లు ఇవ్వవసరం లేదత్తా, వీడే హత్య చేశాడు, కావాలని ఇప్పుడు నీ దగ్గర డబ్బులు నొక్కేయాలని చూస్తున్నాడు అని చెప్పి పోలీస్ ఆఫీసర్కి ఇక రంజిత్ని పట్టించి రాహుల్ని నిర్దోషిగా విడుదల చేసి తీసుకొని బయటకు వస్తారు. ఇక రుద్రాణి అయితే రాహుల్ని కాపాడినందుకు మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, మీరు చిన్నపిల్ల వాళ్ళు అయిపోయారు అని చెప్పి అనేసరికి ఇక రాహుల్ చాలా బాధగా స్వప్న వంక చూస్తూ ఉంటాడు. మొత్తానికైతే రాహుల్ని అలాగే ఇక రుద్రాణి, స్వప్న అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. రాహుల్ని చూసి ఇంట్లో అందరూ కూడా గట్టిగా మాట్లాడతారు. నువ్వు పని పాట లేకుండా జులైగా తిరగడం వల్లే కదా ఎంతవరకు వచ్చింది, లేదంటే నువ్వు ఏమైపోయేవాడివి, ఆ పాపం ఆ స్వప్నకి ఆ పాపకి ఎవరురా జీవితాంతం తోడు అండగా ఉండేది అని చెప్పి ఇందిరాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. మరొక వైపు అపర్ణ, ఏంటత్తయ్యా వీడొక్కడైనా, వీడితో పాటు నా కొడుకు కోళ్ళు కూడా శిక్ష అనుభవించే వాళ్ళేమో, నిజానికి వీడి గురించి ఆ కోయిలి వాళ్ళ ఇంటికి మారు వేషాలు వేసుకొని రాజ్ కావ్య వెళ్ళారు. ఒకవేళ నిజంగా కోయిలి చంపినట్టుగా వాళ్ళ ఆయన సాక్ష్యం లేకపోయింటే నా కొడుకు కోళ్ళు కూడా వీడితో పాటు జైల్లో ఉండేవాళ్ళు. వీడు చేసిన తప్పుకి ఇంట్లో అందరూ కూడా బాధపడాలా అని చెప్పి అంటూ ఉంటుంది. రుద్రాణి మాత్రం ఇంట్లో అందరూ మాట్లాడుతున్న మాటలకి లోపల ఉడికిపోతూ పైకి మాత్రం నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు, నా కొడుకుని ఒక్కరు కూడా మంచివాడని అనట్లేదు, వీళ్ళకి ఎప్పుడు నా కొడుకంటే చిన్న చూపే అని చెప్పి ఇంకా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే అత్త, నానమ్మ, మీరందరికీ కూడా నేను మోకాళ్ళు వంచి క్షమాపణ అడుగుతున్నాను. ఇంకెప్పుడు కూడా నా వైపు నుంచి ఎలాంటి రిమార్కు రాదు. నాకు బాగా బుద్ధొచ్చింది, కుటుంబం అంటే ఏంటో తెలిసింది, భార్య విలువ తెలిసింది, బిడ్డ బాధ్యత తెలిసింది. మీరందరూ నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం పాత రాహుల్ని కాదు, కొత్తగా జన్మనెత్తాను. ఈరోజు రాజ్ కావ్య లేకపోయింటే నేను నిర్దాక్షిణ్యంగా జైలు జీవితం అనుభవించేవాణ్ణి అని చెప్పి ఏడుస్తూ ఉంటే, ఒరే రాహుల్, నువ్వు హత్య చేయలేదు కదరా, మరి ఎందుకురా బాధపడి క్షమాపణ అడుగుతున్నావు అని చెప్పి రుద్రాణి అంటుంది. చాలమ్మా, చాలు మమ్మీ, నువ్వా నన్ను నమ్మేది? ఈ కుటుంబం అందరూ నా వెనక ఉన్నారు. రాజ్ కావ్య నా భార్య, నేను తప్పు చేయలేదని, హత్య చేయలేదని వాళ్ళు నన్ను ఒక రేంజ్లో చూస్తుంటే నువ్వు నేను తప్పు చేసినట్టుగా రంజిత్తో బేరసారాలు కుదుర్చుకున్నావు. అంటే నా మీద నీకు ప్రేమ ఉండొచ్చు, కానీ నమ్మకం అయితే లేదు మమ్మీ. ఈ రోజు నుంచి నువ్వు కాదు, ఎవరు ఏది చెప్పినా వినను. నాకు నా భార్య పిల్లే ముఖ్యం, ఈ కుటుంబ గౌరవమేమో నాకు ముఖ్యం. అసలు ఒక భార్య భర్త నాన్న సపోర్ట్ లేకుండా, భర్త సపోర్ట్ లేకుండా నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో, నీ మనసులో ఎన్ని రకాల ఆలోచనలు ఉంటాయో నీకు తెలుసు. అలాంటప్పుడు స్వప్న విషయంలో ఎందుకు మమ్మీ అంత రూడుగా ఆలోచిస్తావు? నా భార్య నా మీద అరుస్తుందే తప్ప నా మీద చాలా ప్రేమ ఉంటుంది. కావ్యరాజ్ నన్ను ఏ రోజు కూడా బయటవాడి కింద చూడలేదు, ఎప్పుడు వాడి సొంత తమ్ముడులాగే చూసుకున్నాడు. అలాంటి వాళ్ళకి నేను ఇంకా అన్యాయం చేయలేను. నేను ఇంట్లో ఉంటూనే వాళ్ళందరి దృష్టిలో నేను మారాను అన్న తర్వాతే వాళ్ళు నన్ను ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్తాను. అంతెందుకు స్వప్న, ఇంట్లో పనివాడిగా మారిపోమంటావా? ఇంట్లో శాంతాన్ని తీసేసి ప్రతి పని నన్నే చేయమంటావా? చెప్పు స్వప్న, మాట్లాడు స్వప్న అని చెప్పనగానే ఇక వెంటనే స్వప్న అయితే ఏం మాట్లాడను రాహుల్, నీలో మార్పు వచ్చింది అనుకోవడం చాలా తప్పు. నువ్వు మారావు అనే లోపలే నీకు శిక్ష పడేలాంటి విషయం జరిగింది. ఇప్పుడు నేను ఏమి చెప్పలేను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఇక రాహుల్ విషయంలో చాలా వరకు మార్పు వచ్చింది కాబట్టి ఇక కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కావ్య అలాగే రాజ్ బెడ్రూమ్లోకి రాగానే బెడ్రూమ్లో పిల్లల ఫోటోలు ఇక కావ్య అతికించుకోవడం వల్ల ఆ ఫోటోలను చూసి రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతలోనే కావ్య ఏమండి ఏమండోయ్ అని చెప్పి లోపలికి వస్తుంది. ఏంటి కళావతి అని చెప్పి అనగానే ఒకసారి లిస్టు చూడండి అని చెప్పి అనగానే ఏంటి కళావతి అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తాడు. ఇది నా ఎగ్జిట్ ప్లాన్లో నా కోరికల చిట్టా రాసుకొచ్చాను, మీరు నాకు ఖచ్చితంగా తీర్చాల్సిందే అనగానే ఏంటి ఈ కోరికల లిస్టా, ఇది చూడటానికి ఎన్నున్నాయంటే అని చెప్పి అనగానే ఒకసారి చదవండి అని చెప్పి అంటుంది.
అందులో స్వయంగా మీ చేతులతో నాకు వంట చేసి గోరుముద్దలు పెట్టాలి, అలాగే క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకొని వెళ్ళాలి, చీర కట్టాలి, అది కూడా ఇక చాలా ట్రెడిషనల్గా అని చెప్పి అన్ని రకాలుగా రాసి పెడుతుంది. అవి చూసి రాజు అయితే ఏంటి ఇవన్నీ కూడా నేను చెయ్యాలా అనగానే, నా కోసం మీరు చెయ్యరా అనగానే, ఎందుకు చేయను, చేస్తాను, కానీ ఇప్పుడు టైము ఎంతైందో తెలుసా అని చెప్పి అంటాడు. నాకు ఎంతైనా పర్వాలేదు, నాకు మీరు చేసి స్వయంగా తినిపించాలి అంతే అని చెప్పి అంటుంది. ఇక రాజైతే వంటగదిలోకి వెళ్ళగానే అక్కడ చీకటిగా ఉంటుంది. అయ్యో కరెంటు పోయిందా, ఇప్పుడు కరెక్ట్గా కరెంటు పోవాలా అని చెప్పి లైట్ని తలకి పెట్టుకుని ఇక వంట అయితే ప్రిపేర్ చేస్తాడు. కావ్య చీకట్లోనే వచ్చి రాజ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే కావ్యరాజ్ మాటలు విని దుగ్గిరాల కుటుంబంలో ఇక అపర్ణ, ఇందిరాదేవి, దానిలక్ష్మి అందరూ కూడా ఇక వచ్చి వింటూ ఉంటారు. ఇక కావ్య అయితే కావాలని చిలిపి చేష్టలు మొదలు పెడుతుంది. ఏమండి ఇప్పుడు మీరు నాకొక్కరికే వండుతున్నారా అందరికీ వండుతున్నారా అనగానే, ఏంటి అందరికీ వండేది, ఈ ఇంట్లో నీకే వండుతున్నాను, అయినా ఇప్పుడు వాళ్ళందరూ శుభ్రంగా తిన్నారు కదా అనగానే, మరి మీ అమ్మగారికి అనగానే ఏమీ లేదు, మా అమ్మగారికి కూడా ఏమీ లేదు అనగానే, పోనీ నానమ్మకైనా అనగానే, ఏంటి నానమ్మకి ఎంతసేపు తిండిగోల, వంటగది అంటే చాలు తిండి తిండి తిండే, ఎప్పుడు చూసినా తింటూనే ఉంటుంది అని చెప్పి ఇక ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క రకంగా రాజు మాట్లాడుతూ ఉంటే వెనకాలే విని అన్నీ కూడా వింటూ ఉంటారు. ఒరేయ్ మనవడా, నా మీద నీకు ఎంత కక్ష ఏంట్రా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు అయితే. చీకట్లో ఇక టార్చ్తో ఇందిరాదేవి మొహం మీద ఇందిరాదేవి కళ్ళల్లో పడి కనబడుతూ ఉంటుంది. దెయ్యం దెయ్యం అని చెప్పి అంటూ ఉంటే, ఒరేయ్ నేను నీకు దెయ్యంలా కనిపిస్తున్నానా అనగానే, నానమ్మ నువ్వేనా అనగానే, నేనేరా, ఈ వంటగదిలో ఎంతసేపు తిండి తింటూ తిండి గోలుతాను ఉంటాను కదా అనగానే, అంటే వినేసావా అనగానే, వినడం ఏంట్రా, నువ్వు మాట్లాడే మాటలకి మాకు ఇంకా ఇంకా ఎంత విలువిచ్చావా అనగానే, అబ్బా నానమ్మ సారీ నానమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే కరెంటు పోవడం వల్ల ఇంట్లో అందరూ కూడా చీకట్లో కనబడకపోతుండడం వల్ల కావ్య అయితే, ఏమండి నాకు ఆకలేస్తుంది అనగానే, కరెంటు రాని కళావతి అని చెప్పి అంటాడు. కరెంటు వచ్చేటానికి టైం పడుతుంది, ఈ లోపల మీ పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారండి అనగానే, ఇక అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా, ఒరేయ్ వంట చేశావు, కరెంటుతో పనే ఉందిరా, ఎంతో కొంత వెలుగ్గానే ఉందిలే, తనకి క్యాండిల్ లైట్ ఆన్ చేసి భోజనం తినిపించు అని చెప్పి అంటారు. సరే తినిపిస్తాను, మీరు ఇక్కడ ఉంటే ఎలా తినిపిస్తాను అనగానే, సరే సరే మేమందరం వెళ్తున్నాం జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతారు.
ఇక కావ్యకి వెన్నెల్లో చందమామ ముందు గోరుముద్దలుగా తినిపిస్తూ కావ్యని ఇక అలానే చూస్తూ ఉంటాడు. ఏంటండి నా మొహం కసి చూస్తున్నారు అనగానే, ఏమీ లేదు కళావతి, ఈ జన్మకి ఇలాగే ఉండిపోతే బాగుండు కదా అని చెప్పి అనిపిస్తుంది అనగానే, నాకు మాత్రం అలా అనిపించట్లేదండి, మన ఇద్దరికి మన ఇద్దరి పిల్లలు కూడా ఉంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది అనగానే, ఇక వెంటనే కళావతి, నువ్వు అనుకున్నట్టుగా అంత ఇది ఈజీగా నేను నిన్ను వదులుకోలేను, నువ్వు ఖచ్చితంగా నాకు కావాలి, నీ కడుపులో ఉన్న పిల్లల కంటే కూడా నువ్వు నాకు ఇంపార్టెంట్ అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక భోజనం పూర్తయినాక, ఏమండి ఈరోజు ఇది కంప్లీట్ అయింది, రేపు కనీసం క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకెళ్ళండి అనగానే సరే అని చెప్పి రాజు అంటాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగే ఇక కావ్య రాజు అయితే క్యాండిల్ లైట్ డిన్నర్ కోసం ఇక ఇంట్లో చీరలన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అప్పు అలాగే స్వప్న వచ్చి, ఏంటక్క ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, మీ బావ క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకుని వెళ్తున్నారు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. అవునా, బావ అయితే చాలా హ్యాపీగా తీసుకెళ్తున్నాడు, ఉన్నారులే నా భర్త కూడా ఎప్పుడు చూసినా కవిత్వాలు అనుకుంటూ ఇక కవిత్వం మాట్లాడడమే తప్పించి ఒక్కరోజు కూడా బయటకు తీసుకెళ్ళలేదు అక్క అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్ వచ్చి, ఏమీ లేదు వదినా, నా గురించి ఏదో చెప్తుంది, నేను కూడా మీతో పాటే వస్తాం వదినా, మన నలుగురం వెళ్దాం అనగానే స్వప్న అలానే చూస్తూ ఉంటుంది. ఏంటక్క అలా చూస్తున్నావు, నువ్వు రాహుల్ కూడా రావచ్చు కదా అనగానే, నాకు రావాలనే ఉంది, రాహుల్లో మార్పు చూశాను, రాహుల్ రాత్రిపూట నా గురించి ఎంత బాధపడ్డాడో చూశాను, ఇక రాహుల్లో మార్పును చూసి కూడా ఇంకా రాహుల్కి దూరంగా పెట్టడం నా వల్ల అవ్వదు, కానీ పాపం తీసుకొని ఏమొస్తానే అని చెప్పి అంటూ ఉంటే, పాపని ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు, మనం ముగ్గురం వెళ్దామని చెప్పి ఇక కావ్య అలాగే అప్పు స్వప్న రాహుల్ కళ్యాణ్ రాజ్ ఆరుగురు కలిసి క్యాండిల్ లైట్ డిన్నర్కి ఏర్పాటు చేసుకుంటారు. ఇక మొత్తం మీదైతే ఒక చీర తీసుకొని రాజ్ చేత కట్టించుకుంటుంది కావ్య అయితే. ఇక కావ్య తన మనసులో అన్ని కోరికలు ఒకటి తర్వాత ఒకటి తీర్చుకుంటూ ఉంటుంది. రేపటి రోజు ఈ ఆనందంతో ఉండలేను, నా పిల్లలు పుట్టినాక నేను దేవుడి దగ్గరకు వెళ్ళిపోతే నాకు మీరు ఇవన్నీ చేసినవన్నీ జ్ఞాపకాలన్నీ నా మనసులో ఉంటాయి అని చెప్పి అనుకుంటూ ఎమోషనల్ అయిపోతుంది. ఇక కావ్య రాజ్ అందరూ కూడా కారులో బయలుదేరుతాడు. ఇక స్వప్నతో పాటు రాహుల్ వెళ్ళటం చూసిన రుద్రాణి కడుపులో కుళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి వీడు వీడు ఎన్నడూ లేంది నాకు ఒకే ఒక్క మాట కూడా చెప్పట్లేదు, తిరిగేసి స్వప్న విషయంలో చాలా సిన్సియర్గా వెళ్ళిపోతున్నాడు. వీడికి నేను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా చెప్పాను, స్వప్నని నువ్వు అంత డీప్గా తీసుకోవద్దురా, ఇదంతా ఆస్తి నొక్కేయడం కోసమే మన ప్లాను అని చెప్పి. అయినా నా మాట వినట్లేదు. వీడు అమాయకుడు, జైల్లో నుంచి విడిపించినప్పటి నుంచి వీడిలో చాలా మార్పు వచ్చింది, వీడిని మార్చేసింది ఆ స్వప్న.
దీని అంతటికీ కారణం కావ్య రాజే అని చెప్పి మళ్ళా కావ్య మీద ఆలోచన చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక ఇంతలోనే డిన్నర్ ఏర్పాట్లన్నీ జరగడం వల్ల హోటల్కి వెళ్ళారని తెలుసుకుంటుంది రుద్రాణి. ఇక మరొక వైపు ఇక కావ్య, ఇటువైపు స్వప్న, అప్పు అందరూ కూడా సంతోషంగా ఇక హ్యాపీగా భోజనాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఉన్న పలంగా కావ్య చాలా వరకు సంతోషంగా నవ్వి నవ్వి ఒక్కసారిగా ఏవండి కడుపులో ఏదో నొప్పిగా అనిపిస్తుంది అని చెప్పి ఇక అనేజీగా ఉందని చెప్పి అనటంతో అవునా అవునా కళావతి, పద కళావతి హాస్పిటల్కి వెళ్దాం అనగానే ఏమోనండి నాకెందుకో చాలా కష్టంగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే వదినా నీకు ఏడో నెలే కదా వదినా నొప్పులు స్టార్ట్ అయ్యాయేమో అనగానే స్వప్న ఒక్కోసారి ఏడో నెలలో కూడా కాన్పు కలిగిస్తుంది, ఇందులో మనం ఆలోచించడానికి లేదు, పదరాజు హాస్పిటల్కి తీసుకుని వెళ్దామని చెప్పి ఇక హుటాహుటీనా క్యాండిల్ లైట్ డిన్నర్ దగ్గర నుంచి సరాసరి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగానే ఇక డాక్టర్ అయితే కావ్యని అడ్మిట్ చేసుకొని ఏమైంది అనగానే ఏమో తెలీదు నొప్పిగా ఉంది డాక్టర్ అని చెప్పి అంటుంది. సరే నేను ఇప్పుడే అన్ని టెస్టులు చేస్తాను, మీరు అందరూ బయటకు వెళ్ళండి అని చెప్పి ఇక అందరినీ బయటకు పంపిస్తుంది. ఇక ఇంతలోనే సుభాష్కి అలాగే ప్రకాశానికి రాజ్ విషయం చెప్పేసరికి దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా విషయం తెలుసుకుంటుంది. ఒరే రాజ్, కావ్యకి ఏదైనా చిన్న విషయం అయితే పర్వాలేదు, ఏదైనా క్రిటికల్గా ఉంటే మాత్రం మేమందరం బయలుదేరుతాము, చెప్పరా నా కోడలు ఎలా ఉంది అనగానే పర్వాలేదు మమ్మీ సేఫ్గానే ఉంది అని చెప్పి రాజ్ కవర్ చేస్తాడు. ఇక టెస్ట్లన్నీ కూడా వచ్చేసరికి టైం పడుతుంది, ఈ లోపల తనకి పెయిన్ రాకుండా ఇంజక్షన్ చేస్తాను, మీరు ఎక్కువసేపు బాధపడకండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే ఇంతలోనే ఇక డాక్టర్కి మరొక కాల్ వస్తుంది. ఒక్కసారిగా డాక్టర్కి చెమటలు పట్టేస్తాయి. ఇక వెంటనే పక్కకు వెళ్ళి హలో అనగానే ఏయ్ హలో ఏంటి హలో, నీకు నేను చెప్పిందేంటి నువ్వు చేసిందేంటి, నువ్వు నాకు మాట ఇచ్చావు కావ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు కలగకుండా ఉండాలి, కావ్య చచ్చిపోతుందని చెప్పమన్నాను, ఇవన్నీ చెప్పినా కూడా కావ్య ఇంకా పిల్లల్ని కంటానే ఉంటుంది అంటే ఏంటర్థం, కావ్య తన పిల్లలు రాజ్ సంతోషంగా ఉండాలి, నేను మాత్రం ఒక్కదాన్నే సింగిల్గా బ్రతకాలా, అలా జరగడానికి వీల్లేదు, నీకు నేను చెప్పిన పని చెప్పినట్టుగా నువ్వు చేయలేదు కాబట్టి ఇప్పుడు ఆ కావ్యని ఏదో ఒకటి చేసి తన పిల్లల్ని బలవంతంగా చంపేసి దాన్ని కూడా చంపేసే అని చెప్పి అనగానే నో నేను చేయలేను యామిని గారు, మీరు చెప్పినట్టుగానే చెప్పాను, నాకు డాక్టర్గా నేను ఈ తప్పులు చేయలేను, చెప్పాను కదా ప్రాణహాని అంటే మాత్రం నాతో కుదరదని, మీరు చెప్పమన్నట్టుగానే తన రిపోర్ట్లో రాంగ్ ఉందని సృష్టించాను, కానీ కావ్య ఆ దేవుడిని నమ్మటం వల్ల కావ్య కడుపులో ఉన్న బిడ్డల్ని అబార్షన్ చేయించుకోకుండా తన ప్రాణాలే పణంగా పెడుతుంది, ఇప్పుడు నేనేమీ చేయలేను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది.
ఇక ఒక్కసారిగా యామిని మళ్ళొకసారి ఫోన్ చేసి, హేయ్ ఏమనుకుంటున్నావే నా గురించి? నేనేమన్నా ఆషామాషీదాన్ని అనుకుంటున్నావా? నేను నీకెందుకు ఫోన్ చేశానో తెలుసా? నీ భర్త నా దగ్గర ఉన్నాడు. నువ్వు గనక కావ్యని ఇప్పుడు చంపలేదనుకో, నిన్ను నీ భర్తని వేరు చేసేసి నీ భర్తని చంపపడేస్తాను. మర్యాదగా దానికి ఏదో ఒకటి చేసి పిల్లలు కలగకుండా దాని ప్రాణానికి లేకుండా చెయ్యాలి. తల్లి పిల్లలు ఇద్దరు పోయారని చెప్పు, కావాలంటే దొంగ సాక్ష్యాలు సృష్టించు, డబ్బు పడేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక డాక్టర్కి ఏమీ కూడా అర్థం కాదు, ఏం చెయ్యాలో అర్థం కాదు. బాధపడుతూ కళ్ళ నిండా నీళ్లు తుడుచుకొని వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు అలాగే స్వప్న, ఏమైంది డాక్టర్, మీరు ఎందుకు ఏదో ఎమోషనల్గా బాధపడుతున్నారు అనగానే, ఏమీ లేదు, కానీ తను కొంత డేంజర్ సిచ్యువేషన్లోనే ఉంది. తన రిపోర్ట్స్ అన్నీ కొంచెం నార్మల్గా రాలేదు. తన ప్రాణహానన్నా కూడా తను డెలివరీ కంటిన్యూ చేసింది, దానివల్లే ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది అని చెప్పి అనేజీగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మొత్తం రాజు అయితే ఆల్రెడీ డాక్టర్ వెనకాలే వెళ్ళడం, యామిని కాల్ చేసి యామిని గారు అన్న మాట వినడం, మొత్తం యామిని మాట్లాడిన మాటలన్నీ కూడా వినేస్తాడు. ఎందుకంటే డాక్టర్ స్పీకర్లో పెట్టడం వల్ల. ఇక యామిని, నీ సంగతి ఇలా ఉందా? నా భార్యకి తప్పుడు రిపోర్ట్ ఇప్పించి నా భార్యని చంపించాలని చూస్తావా? నిన్ను ఏం చేసినా పాపం లేదే అని చెప్పి ఇక డాక్టర్ దగ్గరికి వచ్చి, ఏంటి డాక్టర్, నా భార్య ప్రాణాలు పోతాయా? తను డెలివరీ అయితే తను శాశ్వతంగా నాకు దూరం అయిపోతుందా? చెప్పండి డాక్టర్ అని చెప్పి ఇక తెలియనట్టుగా అడుగుతాడు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు రాజుగారు. నిజానికి తన కోరి తన చావు తెచ్చుకుంది, కళావతి ఇక బ్రతకదు అని చెప్పి ఇక కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, ఎందుకు డాక్టర్, ఎందుకు డాక్టర్ అబద్ధాలు చెప్తున్నారు? నా భార్య బ్రతకపోవడం ఏంటి? నా భార్య హ్యాపీగా ఉంది, నా భార్య పిల్లలు సురక్షితంగా ఉన్నారు, నా భార్యకి ఎలాంటి ప్రాబ్లము లేదు. మీరు ఫేక్గా రిపోర్ట్ని సృష్టించారు అవునా కాదా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కళ్యాణ్ అలాగే అక్కడే ఉన్న అప్పు, స్వప్న, రాహుల్ ఏం మాట్లాడుతున్నారు? నేను ఎందుకు ఫేక్గా సృష్టిస్తాను అనగానే, ఎందుకు సృష్టించరు? ఇప్పుడు మీరు యామినితో మాట్లాడిన మాటలన్నీ విన్నాను. ఆ యామిని మీకు బెదిరించి కావ్య విషయంలో ఇలాంటి కుట్ర చేసింది కదా అనగానే, అహో నేను ఏం చెప్పలేకపోతున్నాను. కావ్యని చంపేమంటుంది, లేదంటే నా భర్తని చంపేస్తానంటుంది. నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంతకంటే నేను చనిపోతే మంచిది రాజుగారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది.
ఇక రాజు వెంటనే ఇక యామిని నుంచి ఇక డాక్టర్ ఫోన్ నుంచి తీసుకొని యామిని ఈ నెంబర్ నుంచే ఇక కాల్ చేసింది. అప్పు ఈ నెంబర్ ట్రేస్ చేసి ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు కదా అనగానే వెంటనే తెలుసుకోవచ్చు అని చెప్పి ఇక వెంటనే కూడా అడ్రస్తో సహా చెప్తుంది అప్పు. ఇక ఇంతలో కావ్య సేఫ్ అని తెలిసి రాజు అయితే కళావతి సేఫే కదా, తనకి ఎలాంటి ప్రాబ్లము లేదు కదా అనగానే ఎలాంటి ప్రాబ్లము లేదు, కానీ నా భర్త అనగానే చూడండి డాక్టర్, మీ భర్తకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, వెంటనే కాల్ చేసి కావ్యని చంపేస్తున్నానని చెప్పు, అది అక్కడే ఉంటుంది, నేను వెంటనే వెళ్ళి దాని సంగతి తెలిసి నీ భర్తను తీసుకొని వస్తాను. ఇక మొత్తానికైతే యామిని కావ్య మీద ఈ రకంగా కుట్ర చేసిందని రాహుల్ అలాగే కళ్యాణ్ ద్వారా దుగ్గిరాల కుటుంబం తెలుసుకుంటుంది. తద్వారా రుద్రాణి కూడా విషయం తెలుసుకొని, అవునా అంటే కావ్య ఇప్పుడు హాస్పిటల్లో ఉందా, కావ్య గురించి ఇక యామినికి వెంటనే చెప్పాలి, లేదంటే కావ్యని బ్రతికించేస్తారు. కావ్య ఇక ఇంట్లో పెత్తనం చలాయిస్తూ పిల్లలు పుట్టినాక మా మీద అజమాయిషి చలాయిస్తూ ఉంటుంది అని చెప్పి వెంటనే యామినికి కాల్ చేస్తుంది. యామిని, నువ్వు చేసిన ప్రతి ఒక్క విషయం కూడా రాజ్ కావ్య వాళ్ళు తెలుసుకున్నారు, ఇక నీ దగ్గరికి వస్తారు, కాబట్టి నువ్వు వెంటనే ఆ డాక్టర్కి కాల్ చేసి నీ భర్తని చంపేస్తున్నానని చెప్పు, లేదంటే నువ్వు దొరికిపోతావు అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఈ లోపలే రాజ్ వెళ్ళి తన భర్త దగ్గరకు వెళ్ళి వెనక నుంచి ఇక డాక్టర్ భర్తని సేవ్ చేసి యామిని చెంపలు చెల్లు చెల్లున వాయిస్తాడు. ఈ లోపలే రుద్రాణి అని చెప్పి ఫోన్లో పడడం రాజు గమనిస్తాడు. ఇదంతా కూడా అత్తకు కూడా తెలుసు అనమాట. ఇంట్లో ఉంటూనే ఇంత చండాలంగా మా వెనకాల ఎంత కుట్ర చేస్తున్నావా అత్త, నీ సంగతి తెలుస్తాను అని చెప్పి ఇక వెంటనే పోలీసులకి యామినిని అప్పచెప్తాడు. నీకు ఇదే last and final warning Yamini, నా లైఫ్లోకి ఒకసారి రావాలని చూసావు, కానీ నేను నా లైఫ్లోకి రానివ్వలేదని తెలిసి నా మీద పగ సాధిస్తున్నావా? నీలాంటి పగని నేను ఏం చేస్తానో తెలుసా? నీ కళ్ళ ముందే నా పిల్లలతో నా భార్యతో సంతోషంగా బ్రతుకుతాను, నువ్వు మాత్రం కటకటాల పాలలో జీవితాంతం కుళ్ళి కృషించిపోయేలాగా చేస్తాను అని చెప్పి దీన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి డాక్టర్ భర్తతో యొక్క కంప్లైంట్ అలాగే తన ఫోన్ కాల్స్లో డాక్టర్ని బెదిరించి కావ్యని అబార్షన్ చేయమన్నవి అన్ని విషయాలు కూడా పోలీసులు తెలుసుకొని స్ట్రాంగ్గా ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి పదండి అని చెప్పి యామినిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక రాజ్ కావ్య చక్కగా సేవ్ అయిపోవడం వల్ల డాక్టర్ అయితే కావ్య ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రాబ్లము లేదు రాజ్, మీకు 12 బిడ్డలు పుడతారు, నీ మేలు ఇంకెప్పుడు కూడా మర్చిపోలేను అని చెప్పి రాజ్కి thank you చెప్తుంది డాక్టర్ అయితే. ఇక మొత్తం మీద హ్యాపీగా అప్పు, స్వప్న, కళ్యాణ్ అందరూ కూడా ఇంటికి బయలుదేరుతారు. ఇక అక్కడ రుద్రాణి అయితే కావ్యని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ ఆమెని చెప్పమన్నట్టుగా చెప్పాను కదా, ఈ ఆమెని కావ్యని చంపేస్తానని చెప్పింది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటే అందరూ కూడా ఒరే రాజ్, కావ్య మీరు సేఫే కదా, ఎంత పనిచేసావు కావ్య, నిజానికి నీకు ఎలాంటి ప్రాబ్లము లేదు, మేమందరము కలిసి నీకు అబార్షన్ చేయించే వాళ్ళం, కానీ నీ వైపు దేవుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు నీ కడుపులో ఉన్న బిడ్డలు సేఫ్టీగా ఉన్నారు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే నాన్న రాజ్ అని చెప్పి అందరూ కూడా కంగ్రాచులేషన్స్ రాజ్, ఇక నువ్వు తండ్రి కాబోతావు, నీ పిల్లలు నిన్ను మీ నలుగురు సంతోషంగా ఉంటారు అని చెప్పి అంటూ ఉంటే రాజ్ అయితే చాలా కోపంతో ఆగండి మమ్మీ అని చెప్పి ఒక్క నిమిషం ఆగి యామిని రుద్రాణి వంక చూస్తూ ఉంటాడు. ఏంటి రాజ్ నా వంక చూస్తున్నావు అనగానే చంప చెల్లుమని కొడతాడు. ఒక్క క్షణం దిమ్మ తిరిగిపోతుంది కుటుంబానికి. ఎందుకు కొట్టానో తెలుసా అత్త, ఇంట్లో ఉంటూనే అటు యామిని వైపు ఉంటూ ఇటు కావ్య జీవితంలో పిల్లలు లేకుండా కావ్యని చంపేమని యామిని కుట్ర చేస్తే ఆ కుట్రలో పాలు పంచుకున్నందుకు అనగానే దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. నాన్న రాజ్ నువ్వు చెప్పేది అనగానే అక్షరాల నిజం మమ్మీ, ఆ యామిని ఫోన్ కాల్ చేస్తూ ఉంది, ఇదిగో ఈ రుద్రాణి అత్త, చి అత్త అనడానికే అసహ్యంగా అనిపిస్తుంది అనగానే వెంటనే అక్కడ ఉన్న ఇక సీతారామయ్య, ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా షాక్ అయిపోతారు. రుద్రాణి నువ్వు ఎంతకు తెగించావా, నువ్వు జీవితంలో మారవు, మారలేవు, అయినా నువ్వెందుకు మారుతావు, నువ్వు ఈ కుటుంబ సభ్యురాలువైతే కదా నువ్వు మారడానికి, మర్యాదగా ఇల్లు వదిలి వెళ్తావా లేదంటే మెడబెట్టి గెంటేమంటావా అని చెప్పి ఇందిరాదేవి అంటుంటే, అమ్మా నేను నీ కూతుర్ని కదమ్మా అనగానే చెంప చెల్లుమని కొడతాడు సీతారామయ్య. ఇంతకాలం కూతురే అనుకున్నందుకే మాకు ఎంతవరకు తీసుకొచ్చావు, ఇక నువ్వు మాకు కూతురువేంటి, నువ్వు మా ఎనిమివి, మాకు ఏ రోజు కూడా మంచి జరగాలని కోరుకోవు, నిన్ను ఎంతగా ప్రేమించినా కూడా నీ వైపు నుంచి ప్రేమ కాదు కదా మా నాశనమే కోరుకుంటున్నావు, నీకు ఎంత ధైర్యం లేకపోతే రాజ్ బిడ్డల్ని చంపాలని చూస్తావు, కావ్యని చంపమని చెప్తావు, వెళ్ళిపో, ఇల్లు వదిలి వెళ్ళిపో అని చెప్పి మెడబెట్టి గెంటేస్తారు సీతారామయ్య. మొత్తానికైతే రుద్రాణి బయటపడుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం అయితే కావ్యకి ఎలాంటి ప్రాబ్లము లేదని తెలుసుకొని అంగరంగ వైభవంగా కావ్యకి అప్పుకి ఇక శ్రీమంత వేడుకలైతే మొదలు పెడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.